ఈ రోజు డే టూ అన్నమాట. అంటే మళ్ళీ మన పాలకొల్లుకి వచ్చేసామండి.
ఏ ఇ ట
ఇంటి హాస్పిటల్కి వచ్చాము. ఇక్కడ ట్రీట్మెంట్ బాగుంటదంట అంటే మనతో వచ్చిన వాళ్ళు చెప్పారు. ఆల్రెడీ లాక్ చేశానండి, అయినా కానీ మనకి ఎక్కడ లేని డౌట్స్ వస్తుంటాయి కదా. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నానండి టిఫిన్ చేద్దామని.
ని
నడుచుకుంటూ నిన్న సేమ్ ప్లేస్ కి వచ్చాను. ఎదురుగా బోర్డు చూసారా, అరువు కోరవద్దు, భలే పెట్టారు కదండి.
ని
వేడి వేడి పూరి మన చేతిలో పెట్టేశారు.
ఇ
ఇంకా లేట్ చేయకుండా తినేసి హాస్పిటల్కి వచ్చేసాను.
బయట
బయట వేడిగా ఉండడంతో లోపల కూర్చుందామని లోపలికి వచ్చి కూర్చున్నాను.
ను
ఇంకా అలా అలా పేషెంట్స్ పెరిగిపోవడం తోటి నేను బయటకు వచ్చేసాను అనమాట. మంచి ఎండ ఉందండి బయట, చాలా వేడి అనమాట.
చాలా
సో ఇలా కారు ఎండలో ఉన్నప్పుడు చాలా మంది ఎక్కగానే ఏసీ ఆన్ చేస్తుంటారు.
ఇప్పుడు అరు
అసలు అలా చేయొద్దండి. ఎక్కగానే జస్ట్ ఏం లేదండి, గ్లాసెస్ దింపుకోవడం. చాలా మంది టిప్స్ చెప్తుంటారు, అవేమి ఫాలో అవ్వద్దు.
చమే
ఇంకా అక్కడ హాస్పిటల్ పని చూసుకుని రిటర్న్ అవుతుంటే బ్యూటిఫుల్ ప్లేస్ లాగామండి.
దు ఈ ఏ
ఎందుకంటే ఫ్రెష్ కాయగూరలు తీసుకుందామని. ఈ మధ్యలో ఈ బిజినెస్ ఎక్కువైపోయిందండి, రోడ్ల పక్కన కొన్ని కాయగూరలు తీసుకుని వెళ్ళిపోయాము.
న ము.
సో ఇదండి ఈ రోజు డే టూ డ్యూటీ విశేషాలు.
प्यार से जो भी लिख दिया मेरे वास्ते है काव्य के समान।